వినాయక చవితి పండుగ అయితే దగ్గరలోకి అయితే వచ్చేసింది అనమాట. సో దానికోసం అయితే మేము ముందుగా మా ఏరియాలో ఉన్న నరసరావుపేటకి అయితే వెళ్ళి అక్కడైతే ఒక వినాయకుడి బొమ్మను అయితే ప్రీ బుకింగ్ అయితే చేసుకున్నాము. హాయ్ అండి అందరికీ, welcome back to our channel. Vinayaka Chavithi పండుగకు వచ్చేసి మేమైతే ఒక బొమ్మని ముందుగానే బుక్ చేసుకుందామని వచ్చేసాం అనమాట. అంటే అడ్వాన్స్ బుకింగ్ కట్టేసి ఇక్కడికి వస్తే బొమ్మలు అయితే ఇంకా వర్కింగ్ అయితే జరుగుతూ ఉందన్నమాట. ఇక్కడైతే చాలా కలర్ఫుల్ వినాయకులు అయితే ఉన్నారు. మేమైతే ఫైనల్గా ఒక వినాయకుడి బొమ్మను అయితే సెలెక్ట్ చేసుకున్నాం అనమాట. ఈ బొమ్మని ఇది వచ్చేసి 27,000 అయితే చెప్పారు. బార్గెన్ చేస్తే 20,000కి అయితే ఇచ్చారు. ఈ బొమ్మ వచ్చేసి 9 అడుగులు అనమాట. ఇది బిల్ కట్టేసిన తర్వాత అయితే మనం కొన్న బొమ్మకైతే ఒక ట్యాగ్ అయితే వేస్తున్నారు. మనం బొమ్మ తీసుకొని పోయే రోజు బిల్ చూపిస్తే ఈ ట్యాగ్ తీసేసి మన బొమ్మ మనకి రిసీవ్ చేస్తారనమాట. ఈ కలర్ వినాయకుడి బొమ్మ కోసం అయితే మేము 2 సంవత్సరాల నుంచి చూస్తున్నాము. మేము ఎప్పుడు వెళ్ళినా ఏరో ఒకరు బుక్ చేసుకుంటున్నారనమాట. సో ఈ సంవత్సరం అయితే మేము ముందుగానే వెళ్ళి ప్రీ బుకింగ్ అయితే చేసుకున్నాము. ఈడైతే మా తమ్ముడు, ఈసారి బొమ్మ స్పాన్సర్ వచ్చేసి ఈడే. మా ఏరియాలో అయితే ఇలాగైతే జరుగుతుంది అనమాట. చాలా పెద్ద పెద్ద వినాయకుడి బొమ్మలు కూడా ఉన్నాయన్నమాట. ఇలాగ వచ్చేసి నరసరావుపేటలో ఇలాంటి ఒక 6-7 ఉన్నాయన్నమాట పెద్ద పెద్ద పందులు.
ఈ సంవత్సరం అయితే వినాయకుడి బొమ్మలన్నీ అయితే ఒక 10 డేస్ ముందే బుకింగ్ అయిపోయినాయి అనమాట. ఒకటైతే ఖాళీగా లేవు, అన్ని బుక్ అయితే అయిపోయినాయి అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.